Audio Jungle.
Hello అండి అందరికీ, welcome to Allari Anika vlogs and cooking channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్తో సింపుల్ ప్రాసెస్లో బిర్యానీ టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. నేను చెప్పినట్టుగా చేయండి, బిర్యానీ చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా బిర్యానీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేను క్యాలీఫ్లవర్ బిర్యానీ తయారు చేయడానికి తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక క్యాలీఫ్లవరు, ఒక మీడియం సైజ్ ఆనియను, ఒక క్యారెట్, ఒక మీడియం సైజ్ పొటాటో, పచ్చి బఠానీ, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా గరం మసాలా. ఈ మసాలాలో కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, నాలుగు మిరియాలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు ఉన్నాయి. తర్వాత ఇంకా నాలుగు బిర్యానీ ఆకులు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్. మనము చికెన్ బిర్యానీలో వేస్తూ ఉంటాం కదా, ఈ క్యాలీఫ్లవర్ బిర్యానీలో కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ టమాటో, కొద్దిగా పెరుగును వేసుకోవాలి. ఇంకా బిర్యానీ చేయడానికి ముందుగా ఒక బగోని పెట్టుకొని దాంట్లో తగినన్ని వాటర్ పోసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ను వేసి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు క్యాలీఫ్లవర్ను ఉడికించుకోవాలి. తర్వాత బిర్యానీ వండుకోవడానికి ఒకటి బావు గ్లాసు రైస్ని తీసుకోవాలి. నేనైతే నార్మల్ రైస్నే తీసుకుంటున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే వేసుకోండి, బిర్యానీ ఇంకా బాగుంటుంది. ఇలా క్యాలీఫ్లవర్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ వండుకోవడానికి ఒక మందంగా ఉండే బగోనిని తీసుకోండి. ఇప్పుడు ఈ బగోని బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోండి, ఒక టీ స్పూన్ అంతా. ఈ నెయ్యి నేను తయారు చేసింది, కొద్దిగానే ఉండి అందుకే వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ పోసుకోవాలి. నెయ్యి ఆయిల్ రెండు కలిసి బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ గరం మసాలా దినుసులన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా పొడువుగా కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆనియన్స్ కంటే ముందే ఆయిల్లో వేసుకుంటే అది ఆయిల్లో ఫ్రై అయ్యి బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, పొటాటో ముక్కలు, అలాగే నానబెట్టిన బఠానీని వేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ మంచిగా ఉడికిన ఆయిల్లో ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీలో అన్ని వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్నింటిని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పైనుండి కొద్దిగా కొత్తిమీర, ఒక మూడు టీ స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు గడ్డలు గడ్డలుగా లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక హాఫ్ లెమన్ని పైనుంచి పిండుతున్నాను. లెమన్ ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నుండి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, మసాలాలన్నీ కూరగాయ ముక్కలకు పట్టేసి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని వాటర్ వంపేసి వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత నేను ఒకటి పావు గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అప్పుడు బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ పోసిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి.
మధ్యలో మూత తీసి అడుగంటకుండా ఒకసారి స్పూన్తో ఇలా అడుగు నుండి పైకి కలుపుతూ ఉండాలి. ఇలా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని పైనుండి వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కొంచెం ఇలా పైనుండి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక రెండు నుండి మూడు నిమిషాల తర్వాత క్యాలీఫ్లవర్ బిర్యానీ అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. ఈ చలికాలంలో ఒకసారి ఈ క్యాలీఫ్లవర్ బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటే పది నిమిషాల్లో బిర్యానీ రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ బిర్యానీని వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆనియన్ లెమన్తో తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా క్యాలీఫ్లవర్ బిర్యానీ మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి తిని చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ బిర్యానీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి బిర్యానీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching my video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.